శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక చక్కని వీడియోతో వచ్చేసానండి. ఈరోజు వీడియోలో చాతుర్మాసం యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాతుర్మాసం అంటే ఆషాఢం శుక్లపక్షం ఏకాదశితో మొదలై కార్తీక శుక్లపక్షం ఏకాదశి వరకు ఉండే మాసాన్ని చాతుర్మాసం అని అంటారు. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. అందువల్ల ఈ 4 నెలలను చాతుర్మాసం అని అంటారు. హిందువులకు ఏకాదశి తిథి చాలా ముఖ్యమైనది. ప్రతి మాసంలో వచ్చే శుక్ల కృష్ణపక్ష ఏకాదశి తిథిలో విష్ణువు ఆరాధనకు చాలా శ్రేయస్కరం. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది అని నమ్మకం. తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనది. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అని, దేవశయని ఏకాదశి అని, పద్మనాభ ఏకాదశి అని, హరిశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో శయన ఏకాదశి రోజున యోగనిద్రకు వెళ్ళిన శ్రీహరి కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొంటాడు. తొలి ఏకాదశి నుంచే పండుగలు ప్రారంభమవుతాయి. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసానికి సంకల్పం చెప్పుకోవాలి. లక్ష్మీనారాయణలకు తులసిమాల సమర్పించి పిండి దీపం పెట్టి పూజ చేసుకోవాలి. మరుసటి రోజు ఉదయం స్నానమాచరించి స్వామికి నైవేద్యం సమర్పించి ఉపవాస దీక్ష విరమించాలి. ఇలా ఏకాదశి వ్రతం ఆచరిస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహం సిద్ధిస్తుంది.